మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొంతమంది ఎప్పుడూ రుణబాధలతో ఉంటారు. మరి కొంతమంది జాతకాలలో ఎప్పుడూ రుణం, రోగం, శత్రువులు, బాధలు తప్పవని అనుకుంటూ ఉంటారు. కానీ వీటన్నిటికీ కూడా ఒక చక్కటి పరిష్కారం ఉంది. ఎటువంటి అప్పులు ఉన్నా, ఎటువంటి రోగంతో బాధపడుతూ ఉన్నా, శత్రువుల చేత పీడించబడుతున్న ఈరోజు చెప్పుకోబోయే చక్కని పరిష్కారాన్ని పాటించండి చాలు, అవన్నీ ఒక్క వారంలోనే పోతాయి. అదేంటి ఒక్క వారం రోజులలో ఈ సమస్యలన్నీ పోతాయా అని ఆలోచిస్తున్నారా? కానీ ఇది నిజం. ఈరోజు చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారాన్ని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పాటిస్తే మీ కష్టాలన్నీ వారం రోజులలోనే పోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఏం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. జాతకంలో దోషాలు ఉన్నప్పుడు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే ఆ రాయి ధరించండి, ఈ రాయి ధరించండి అని చెప్తారు. కానీ ఈ పరిష్కారంలో ఎటువంటి రాళ్ళు ధరించనవసరం లేదు. మీ జాతకంలోని రుణ, రోగ, శత్రుబాధలన్నీ ఎటువంటి రాళ్లను ధరించకుండానే పోగొట్టుకోవచ్చు. ఇది చాలా బలమైన తంత్రం. చండీ పూజ చేస్తే ఎటువంటి శత్రువులైనా సరే నాశనమైపోతారు. అలాంటి సహస్ర చండీ ఉన్నటువంటి హతాజోడీని గురువారం నాడు ఇంటికి తెచ్చుకోండి. హతాజోడీని తెచ్చుకుని ఇష్టదైవం దగ్గర పెట్టి పూజించుకోవాలి. పూజ మొదలుపెట్టే ముందు ఒక నిమ్మకాయను తీసుకుని 2 ముక్కలుగా చేసి హతాజోడీ దగ్గర పెట్టాలి. పూజ పూర్తయిన తరువాత ఆ నిమ్మ డొప్పలను తీసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. ఆ తరువాత జటామాంసితో ధూపం చూపించి ఆ హతాజోడిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. అలాగే నిమ్మకాయ డొప్పలను కూడా ఈ వస్త్రంలో వేసి మూటకట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద కట్టి ఉంచండి. చాలు, వారం రోజులలోనే మీ సమస్యలన్నీ పోతాయి. మనం పూజ చేసుకున్న కుంకుమను ప్రతిరోజు ధరిస్తూ ఉండండి. ఈ హతాజోడి మరియు నిమ్మకాయను గురువారం నాడు కట్టి మళ్ళీ వచ్చే గురువారం వరకు గమనించండి. మీ సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. కానీ హతాజోడీని మాత్రం ఒరిజినల్ తెచ్చుకోవాలి. బయట దొరికే హతాజోడీలన్నీ నిజమైనవి కావు. హతాజోడి మంచిదైతేనే ఈ పరిహారం బాగా బలంగా పనిచేస్తుంది. కావున హతాజోడీని కొనుక్కునేటప్పుడు చాలా శ్రద్ధగా నిజమైనదా కాదా అని తెలుసుకొని కొనుక్కోండి. కనుక మీరు కూడా ఏదైనా గురువారం నాడు ఈ పరిష్కారాన్ని పాటించి మీకు ఉన్న ఎటువంటి సమస్యనైనా సరే తొలగించుకొని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.